అల్వాల్ సుభాష్ నగర్ శ్మశాన వాటిక అభివృద్ధి విషయంలో స్థానిక కార్పొరేటర్ తీరును నిరసిస్తూ కమిటీ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. సుమారు 100 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ శ్మశాన వాటికను గత 12 ఏళ్లుగా స్థానికులే కమిటీగా ఏర్పడి అభివృద్ధి చేస్తున్నామని వారు తెలిపారు. అయితే గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన కనకారెడ్డి, మైనంపల్లి హనుమంతరావులతో పాటు ఈటల రాజేందర్ సహకారంతోనే ఇక్కడ మౌలిక వసతులు ఏర్పడ్డాయని గుర్తు చేశారు. అయితే ప్రస్తుత కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ గౌడ్ అభివృద్ధి కోసం ఒక్క రూపాయి నిధులు ఇవ్వకపోయినా ఇప్పుడు ఎమ్మెల్యేను తీసుకువచ్చి అంతా తామే చేశామని చెప్పుకోవటం హాస్యాస్పదమని విమర్శించారు.
సుభాష్ నగర్ శ్మశాన వాటిక దగ్గర వచ్చిన స్థానికులందరితో అందరికీ నమస్కారం తెలుపుతూ ఇప్పుడు ఈ విషయం ఏం చెప్పుకోవడం జరుగుతుందంటే, ఇక్కడ స్థానికులకు తెలుసు ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేస్తలేరు అని. స్థానికులు పాపం వాళ్ళు ఎంతో కష్టపడి అందరి దగ్గర డొనేషన్ తీసుకొని ఈ పని మొదలు పెట్టిన తర్వాత హనుమంతన్న గారు ఏదైతే ఫండ్ శాంక్షన్ చేపిస్తామని ఇప్పుడు కంకణం కట్టుకున్నారో ఆ ఫండ్ శాంక్షన్ అవుతుందని వీళ్ళకి తెలిసిన తర్వాత ఇక్కడ రాజకీయం చేయడం మొదలు పెట్టారు. ఆ ఫండ్ వస్తే క్రెడిట్ అన్నకు పోతుందని చెప్పి ఆ క్రెడిట్ అన్నకు పోకుండా ఏదో మేమే వచ్చి మేమే శాంక్షన్ చేసినాము, మేమే చేపిస్తున్నాము అన్నట్టు వాళ్ళు ఇది చేసుకొని ఈ రోజు ఇక్కడ ప్రోగ్రామ్ పెడతా అని చెప్పి వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ చేసుకున్నారు.
అందరికీ ధన్యవాదాలు. ఈ డెవలప్మెంట్ అందరూ దాతలు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ 12 సంవత్సరాల నుంచి మన గత కనకన్న మైనంపల్లి హనుమంతరావు గారు మాత్రమే దీనికి మనకు సాయం చేయడం జరిగింది. ఈటల రాజేందర్ గారిని తీసుకొచ్చి 18 లక్షలు ఇచ్చారు. అప్పుడు ఆ 18 లక్షల నుంచి డెవలప్ జరిగింది తప్ప ఇంకేం జరగలేదు. తర్వాత మేము ఇక్కడ ఒక 6 నెలల నుంచి అందరి దగ్గర చందా చేసి గేటు, ఇంకోటి ఐమాక్స్ లైట్స్, నల్లలు ఇవన్నీ కూడా పెట్టడానికి అందరు కమిటీ వాళ్ళు ముందుకు వచ్చి చేస్తా ఉన్నాము. ఇప్పుడు ఎమ్మెల్యే గారు, మన కార్పొరేటర్ గారు 10 సంవత్సరాల నుంచి వాళ్ళు కానీ 2 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే కానీ ఒక్క రూపాయి కాదు, ఒక్క రోజు కూడా వచ్చిన పాపాన పోలేదు. దాన్ని ఇప్పుడు వచ్చి మేమే డెవలప్ చేస్తాము, మేమే చేస్తాము, మొత్తం శాంక్షన్ చేయడం మేమే జరిగిందని చెప్తా ఉన్నారు. ఒకవేళ చెప్పినట్టయితే ఆన్ the record ఉంటుంది కదా.
సుభాష్ నగర్ శ్మశాన వాటిక దగ్గర వచ్చిన స్థానికులు.